ఉన్నవాని. ఓరే అయ్యో అయ్యో తల్లి మా తల్లి రేణుకాయ్ మళ్ళొక్క బోనాము మళ్ళొక్క బోనము లోపల అన్నం పెట్టాలి. ఓ తల్లి రేణుకెళ్ళమ్మా, ఒక్క బోనం మాకు ఏమైందమ్మా? ఎడమ పేకు ఎరకలేదు, కుడి పేకు కలరందలేదు తల్లి. ఇక మళ్ళా అన్నం పెట్టావా తల్లి? రెండు బోనాలు అన్నం పెట్టింది రేణుకెళ్ళమ్మ దేవతకప్పుడు ఒక ఏడుగురు మాయ మాయ దొంగ ఏమనుకున్నారు? ఒక్కటి కాదు రెండు కాదు వారి ఏడు అటువంటి ఏడంత్రాల వనం లోపల అన్నం అంతా తిన్నాం అనుకున్నారు. కన్న తల్లి రేణుకెళ్ళమ్మ కలకల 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 కన్ను ఇస్తుంది. కుడి కంటి శోకం ఉన్నది ఆరు వర్షం, ఎడమ కంటి శోకం ఎల్లైతే ఇస్తుంది ఆ తల్లి రేణుకెళ్ళమ్మ దేవత. బోనం ఎప్పుడు దించిందో బోనం మీద అఖండ జ్యోతి మెలిగిపోయింది. ఆ తల్లి చూసిన ఆకలి ఆకలి అనుకుంటా నా తల్లి మూడో బోనములు అన్నం ఏమి లేదమ్మా. మూడో బోనము, నాలుగో బోనం, ఐదో బోనం, ఆరో బోనములు అన్నం పెట్టింది రేణుకెళ్ళమ్మ దేవత. ఇంకా మాయ దొంగలు సాలని సాలని ఆకలి ఆకలి అంటున్నారట.
అమ్మా రేణుకా ఎల్లమ్మ, నువ్వు బోనంలో అన్నం పెడుతుంటే కొండలు కొలగిరలు అన్ని మమ్మల్ని చూస్తున్నాయి. మా పేయికు మా పేయికి పడతాయి, మా కడుపు పడతలేదు. నువ్వు కట్టుకున్న కలియాప సీరికి డేరలు కట్టి డేరల లోపల అన్నం పెట్టమ్మా.
ఓ తల్లి ఎల్లవ్వా, నువ్వు మాకు అన్నాలు పెడుతుంటేనే అవ్వా గుట్టలు కొండలు ఇరులు వల్ల మమ్మల్ని చూస్తున్నాయి. నువ్వు పెట్టిన అన్నం మా పైకి పడతలేదు. అట్లా కాకపోయినా కానీ పెట్టేటి గాలిలకు గాలి తుమారానికి దుమ్ము వచ్చి అంతా మా చేతి లోపల పడుతున్నది, దుమ్మంతా మా కడుపులకు పోతున్నది అవ్వా. నువ్వు కట్టుకున్న చీరని ఇప్పి తిరుగోల డేరలు కట్టా. అయ్యో ఏడవ పోల ఊలా అన్నాలు, అయ్యో ఏడవ పోల ఊలా అన్నాలు, అయ్యో అన్నాలు పెట్టమంటే గారేలుగా కట్టుకున్న కలియాప చీర తీసింది రేణుకు ఎల్లవ్వ. తిరుగోల డేరలు కట్టింది. ఆ డేరల్లో దొంగల గుజ్జులో పెట్టింది. అన్నాలు పెడుతున్నది ఎల్లవ్వ. అయ్యో అన్నాలు పెట్టమంటే గారేలుగా, అయ్యో అన్నాలు పెట్టమంటే గారేలుగా. పైలువాడు జట్టీలు జట్టీలురా
వారి తమ్ములాల, ఈ రేణుక ఎల్లమ్మ ఏడు బోనాలు అన్నం పెట్టిందిరా.
ఏం చూసిండ్ర భయ్? అరే ఎల్లమ్మ తొడల అరటి స్తంభాలు.
ఈడనే ఉన్నా.
అబ్బా నేను చూసిండ్రు, నేనే చూసినా. చూసినా అరే అరే చూసినా అరే
సరే సరే.
ఎల్లమ్మ.
తొడలు అరటి స్తంభాలు.
సరేనే,
ఒరే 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 జట్టి ఆడవారు అన్నవరగలేమి ఎల్లాడి దినమందు లోపట నేను కట్టుకున్న కలియాప చీర చెప్పి మీకు తిరుగోల డేరాలు కట్టి డేరాలు అన్నం పెడితే ఇలా నా మానాన్ని ప్రతిభంగం చేస్తారా కొడుకులాల అనుకున్నది.
నాగపూర్ కాడనే ఉన్నా.
రేణుకు ఎల్లమ్మ దేవి ఆఖరమైన కోపానికి వచ్చింది.
చలో పిడికల బండారు ఎల్లవట్టేరా. పిడికల బండారు ఎల్లవట్టేరా. పిడికల బండారు బట్టి పిడికల వ్యాపారం బట్టి మాటల మంత్రాలు మంచి చదివింది ఎల్లమ్మ.
హలో, ఏడున్నావు?
మాటల మంత్రాలు మంచి
ఈడికి రా, కథ పెడతారు రా, పోదాం.
ఏడుగురు మాయా దొంగలను ఏడు శిఖరాలు వేసినాడు రేణుకా ఎల్లమ్మ దేవి. ఆనాడు చూసిన రేణుక ఎల్లమ్మ ఏడు దొంగలను ఏడు మాయా శిరనాలు చేసే వరకల్లా ఏడు శిరనాల మీద రేణుక ఎల్లమ్మ కాళ్ళ మీద వాటి పండి పడుకున్నదాట. ఓ తల్లి రేణుక ఎల్లమ్మ, మాకు ఏదన్నా దివచి దివదార్థి పెట్టుకున్న వరకల్లా కానాడు రేణుక ఎల్లమ్మ దేవి. ఓరే దొంగలను ఎలా నా మానాన్ని కళ్ళ చూసిరు కాబట్టి రేపు రేపటి కల్లా మీకు కల్లాల కలియుగం పుట్టవంతమైన పెరగవంతమైన ఊర్లు పల్లెలు పట్టణాలు వంతవంతమైన మీకు ఏదైనా దివనార్థి పెడుతున్నాడు రేణుక ఎల్లమ్మ. అరే పెద్దోడా, రేపు రేపటి కల్లా మరి మాత్రం రేపు ఊర్లు పుట్టవంతమైన మరి పెరగవంతమైన ఒరే కొడుకు రారా. కులాన సంపెండ వర్గాలు పుట్టేది ఉన్నది. సంపన్న వర్గాలల్లా పన్నెండు జాతులు పుట్టవంతం ఉన్నది. పన్నెండు జాతులల్లా రజకులు వలంగా సాకలి వాళ్ళు పుట్టేది ఉన్నదిరా. రజకులు వలంగా సాకలి వాళ్ళు పుట్టేది ఉన్నది. అయిన బట్ట కాని బట్ట తీసుకొని వస్తారు. ఆయన బట్ట కాని బట్ట తీసుకొని వచ్చి సాకలి రేవుల కాడికి వచ్చి అయిన బట్ట కాని బట్ట ఆయన బట్ట తీసుకొని వచ్చి ఆ రజకుల వల్ల సాకలి వాళ్ళు కోసి పెట్టుకొని ఎడమ కాలు చేసి నీ మీద పెట్టి నీ మీద ఆయన బట్ట కాని బట్ట పెడతారు రావరి కొడుక నీకు. సాకలి రేవుల కాడ కొడుక సాకలి బండవై నువ్వు పుట్టాలి. ఆ సాకలు కనుక కోసి పెట్టుకొని నీ మీద కాలు పెట్టి పిండినాడు. సాకలు తొడ చూసుకుంటే బ్రతుకున్నది రేణుకా ఎల్లమ్మ. కొడుకా నువ్వు రెండో ఊరు నోటి కూడా దీవనార్థి పెట్టి మన కలగాన రేణుక ఎల్లమ్మ దేవి. కల్లాన కలియుగం పుట్టవంతమన్నది పెరగవంతమన్నది ఊర్లు పల్లెలు పట్టాలు వంతవంతం ఉన్నాయి.
బండి చాబీ తీసుకా, తీసుకొస్తా. బండి చాబీ అవునా, నేను తీసుకొస్తావు.
అడ్డబట్ట కట్టినాడు రేణుక ప్రసవేదన అయినాడు.
తీసుకొస్తా.